కృష్ణాజిల్లా పామర్రు నియోజకవర్గంలో అభివృద్ధి కోసం నేషనల్ అండ్ డెమోక్రటిక్ అలయన్స్ ప్రభుత్వం పూర్ణ కృషి చేస్తుందని ఎంపీ వల్లభనేని బాలశౌరి అన్నారు. కృష్ణా జిల్లా మొవ్వలో 10 కోట్లు ఖర్చు పెట్టి కొత్త హాస్టల్, స్కూల్ భవన నిర్మాణానికి శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే వర్లకుమార్ రాజాతో కలిసి ఎంపీ వల్లభనేని బాలశౌరి పాల్గొన్నారు. ఎంపీ మాట్లాడుతూ ఎంపీ పీఎం ఉషా పథకం కింద మొవ్వ స్కూల్కు నిధులు మంజూరయ్యాయని చెప్పారు. 10 కోట్ల వ్యయంతో స్కూల్ అభివృద్ధి పనులు చేపట్టామని తెలిపారు. ప్రభుత్వ విద్యార్థులకు న్యాయమైన విద్య అందిస్తుందని గుర్తు చేశారు.
ప్రాప్సిద్ధ్యర్థం. అయముహూర్తస్య ముహూర్తోऽస్తు.
ముందుగా మచిలీపట్నం పార్లమెంట్ సభ్యులు బాలశౌరి గారు ఈరోజు పామర్రు నియోజకవర్గ వ్యాప్తంగా ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు ఏమి చేశాం, ఏమి చేయబోతున్నాం, అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా కూడా మచిలీపట్నం పార్లమెంట్ పరిధిలో ఉన్న ముఖ్యమైన నీటి సమస్య విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ, ఇతర డెవలప్మెంట్ విషయంలో కానీ, ఉద్యోగ అవకాశాలు, పోర్ట్, గ్రీన్ఫీల్డ్, నేషనల్ హైవే సంబంధించి బ్రహ్మాండంగా ఆయన చేయబోతున్న కార్యక్రమాలు, చేసిన కార్యక్రమాలు విశ్లేషించినందుకు, ఈరోజు పిఎం అజయ్, పిఎం ఉషాలో భాగంగా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్లో భాగంగా బాలూరు కోసం 3 కోట్ల వ్యయంతో హాస్టల్ కానీ, అదేవిధంగా ఈరోజు డిగ్రీ కాలేజీ సంబంధించి 4 కోట్ల 40 లక్షలతో బిల్డింగ్, అదేవిధంగా మిగిలిన అమౌంట్ టోటల్ 10 CR 10 కోట్ల వ్యయంతో development of the government college ఉద్దేశించిన కార్యక్రమాన్ని ఆయన ప్రారంభం చేసినందుకు ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. పామర్రు నియోజక
త్వరలో కేంద్ర ప్రభుత్వం యొక్క నిధులతోటి ఒక మంచి హాస్టల్ని నిర్మించబోతా ఉన్నాము అనే విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. చూద్దాం, అది ఎట్లయితే అట్లా. సో దాని నిబంధనల ప్రకారంగా ఎలా ఉందో వీలైనంత త్వరగా చేసి, వీలైతే నిర్మలా సీతారామన్ గారినో ఎవరినో ఒకరిని పెద్దవాళ్ళని పిలిపించి దాన్ని ప్రారంభోత్సవం కూడా, అంటే శంకుస్థాపన చేయడానికి కూడా నా